కులగణన చేపట్టి బీసీలకు రిజర్వేషన్లు పెంచి సరికొత్త రికార్డు క్రియేట్ చేసి పొలిటికల్గా మైలేజ్ సాధించుకుందాం అనుకున్న Congress నిర్ణయాలు రివర్స్ అవుతున్నాయా? అనుకున్నది ఒకటి అవుతున్నది ఒకటి అన్నట్లుగా మారిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. కులగణన విషయం రాజకీయంగా కలిసి వస్తుందనుకుంటే మరింత బద్నాం కావాల్సి వస్తుందట. ఇంతకీ ఏం జరుగుతోంది? సీఎం రేవంత్ చెప్పిందేంటి? నేతలు చేస్తున్నదేంటి? అది పార్టీకి చేస్తున్న డ్యామేజ్ ఏంటి? తెలంగాణలో కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచి పొలిటికల్గా మైలేజ్ సాధించాలని Congress ఆలోచన చేసింది. దానికి అనుగుణంగా పక్కాగా సర్వే చేపట్టింది. దాదాపు తొంభై ఏడు శాతం వరకు జనాలు ఈ సర్వేలో పాల్గొన్నారని అసెంబ్లీ సాక్షిగా చెప్పింది. ముస్లింలు, బీసీలు కలిసి రాష్ట్రంలో యాభై ఆరు శాతానికి పైగా జనాలు ఉన్నారని సర్కారు ప్రకటించగా, దీనిపై విపక్షాలతో పాటు సొంత పార్టీల నేతలు, బీసీ కుల సంఘాల నాయకుల నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. బీసీ జనాభా తగ్గించి చూపించారని, సర్వే సరిగా జరగలేదని ఆరోపణలు రావడంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. కులగణన సర్వే విషయంలో జరుగుతున్న ప్రచారాన్ని కంట్రోల్ చేసేందుకు సీఎం రేవంత్తో పాటు మంత్రులు స్వయంగా రంగంలో దిగారు. నష్ట నివారణ చర్యలు చేపట్టారు. సర్వే తప్పు అని చెబుతున్న వారిని ఎక్కడ తప్పు జరిగిందో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. సర్వే ఎలా జరిగింది, ఎలాంటి అంశాలను పరిగణలో తీసుకున్నారు, ఎంత పకడ్బందీగా చేశామన్నది సీఎంతో పాటు మంత్రులు పదే పదే విమర్శిస్తున్న కులగణనపై విమర్శలు ఆగడం లేదు. నెగిటివ్ ప్రచారం కంటిన్యూ అవుతూనే ఉంది. దీంతో బీసీ నేతలను పిలిపించుకొని మరీ మీటింగ్ పెట్టారు సీఎం రేవంత్. కులగణన విషయంలో ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందని వివరించారు. విపక్షాలు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని అడ్డుకట్ట వేయాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. బీసీ ముఖ్య నేతలంతా వారి సామాజిక వర్గాలతో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రభుత్వ పనితీరును వివరించి పాజిటివ్గా మలచాలని సూచించారు. అయితే ఇక్కడే సీన్ రివర్స్ అవుతున్నట్లు కనిపిస్తోంది. సమావేశంలో సీఎం రేవంత్ దిశానిర్దేశం చేసింది ఒకటైతే బీసీ నేతలు ప్రవర్తించే తీరు మరోలా ఉంటోంది. యాదవ సమావేశంలో party working president Anjan Kumar Yadav మాట్లాడిన మాటలు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. ప్రభుత్వానికి పార్టీకి పాజిటివ్గా మిగిలాల్సిన మీటింగ్ పూర్తిగా నెగిటివ్ అయిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వంలో యాదవులకు ప్రాధాన్యత లేదని, మంత్రివర్గంలో అవకాశం లేకపోవడంతో పాటు పదవుల విషయంలో అన్యాయం జరిగిందని అంజన్ కుమార్ యాదవ్ కామెంట్ చేశారు. ఇక్కడితో ఆగారా అంటే రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి మాట్లాడినట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఆ వర్గాన్ని టార్గెట్ చేస్తూ పార్టీకి చెందిన ఓ ఎమ్మెల్సీ ఘాటు వ్యాఖ్యలు చేస్తుండగా ఇప్పుడు అంజన్ కుమార్ మాటలు మంటకు మరింత ఆజ్యం పోసినట్లయిందనే చర్చ జరుగుతోంది. తాను రెడ్లను విమర్శించినట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని Anjan Kumar Yadav press note release చేసినా జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇక అటు పార్టీ మరో వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి కూడా రంగంలో దిగారు. ఒకరిద్దరు చేసే కామెంట్స్ పరిగణలోకి తీసుకోవద్దంటూ మ్యాటర్ కూల్ చేసే ప్రయత్నం చేశారు. ఏమైనా కులగణన వ్యవహారం ఇప్పుడు Congress పార్టీలో చిచ్చు రాజేస్తున్నట్లు కనిపిస్తోంది. కులగణన ద్వారా అనుకున్నది ఒకటైతే అవుతుంది మరొకటనే టాక్ ప్రధానంగా నడుస్తోంది.